Hi viewers, welcome to Bhaskar's area. రైల్వేలో 6,000కు పైగా ఉద్యోగాల భర్తీకి ఆర్ఆర్బి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. రైల్వే ఉద్యోగం భవిష్యత్తు భద్రం, ఆర్ఆర్బి పరీక్షల ప్రత్యేకం. ఈ వ్యాసాన్ని కెఎస్ లక్ష్మణరావు గారు మరి అందించడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రైల్వే ఉద్యోగాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇవి సురక్షితమైనవి, మంచి జీతం అందించే ఉద్యోగాలు. రైల్వే శాఖలో వివిధ రకాల ఉద్యోగాలున్నాయి. వాటిలో కొన్ని ఇంటర్మీడియట్ విద్యార్హతతో కూడా పొందొచ్చు. మరికొన్ని డిప్లొమా, ఐటీఐ, బీటెక్, డిగ్రీ ఇలా పలు రకాల అర్హతలతో ఉద్యోగాలున్నాయి. ఆయా పోస్టులకు అనుగుణంగా నోటిఫికేషన్లు వచ్చినప్పుడు అభ్యర్థులు అప్రమత్తమై దరఖాస్తు చేసుకోవాలి. ముఖ్యంగా రైల్వే ఉద్యోగాలకు దరఖాస్తు చేయడానికి తెలుగు మాధ్యమాన్ని కూడా ఎంచుకోవచ్చు. ఇది తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకు మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. రైల్వే ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి సాధారణంగా సురక్షితమైనవిగా పరిగణిస్తారు. రైల్వే ఉద్యోగులకు మంచి వేతనాలు, ఇతర అలవెన్స్లు లభిస్తాయి. ఇది ఆర్థికంగా స్థిరత్వాన్ని అందిస్తుంది. రైల్వే ఉద్యోగాల్లో ఉద్యోగోన్నతులు, ఇతర అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది కెరియర్ వృద్ధికి దోహదం చేస్తుంది. మరి రైల్వేలో ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి, వాటికి చివరి తేదీ ఎప్పుడు, ఇటువంటి పూర్తి వివరాలు మనం చూసినట్లయితే టెక్నీషియన్ గ్రేడ్ 1 మొత్తం దేశవ్యాప్తంగా 6,238 పోస్టులుంటే దేశవ్యాప్తంగా అన్ని రైల్వే రీజియన్లలో 6,238 టెక్నీషియన్ గ్రేడ్ 1, గ్రేడ్ 3 పోస్టులు భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ప్రకటన విడుదల చేసింది. వాటిలో టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ 183, టెక్నీషియన్ గ్రేడ్ 3 6,055 పోస్టులు ఉన్నాయి. ఆర్ఆర్బి రీజియన్ల వారీగా ఖాళీలు ఒకసారి గమనించినట్లయితే అహ్మదాబాద్ 174, అజ్మీర్ 139, బెంగళూరు 140, భోపాల్ 210, భువనేశ్వర్ 38, బిలాస్పూర్ 71, చండీగఢ్ 446, చెన్నై 1347, గౌహతి 184, జమ్మూ అండ్ శ్రీనగర్ 296, కోల్కతా 1434, మల్టా 70, ముంబై 891, ముజాఫర్పూర్ 239, పాట్నా 7, ప్రయాగ్రాజ్ 239, రాంచీ 35, సికింద్రాబాద్ 113, సిలిగురి 133, తిరువనంతపురం 197. మొత్తంగా కలిపితే 6,238 పోస్టులను భర్తీ చేయబోతున్నారు. మరి పోస్టుల వారీగా ఏ పోస్టుకి ఏ అర్హత ఉండాలని చూసినట్లయితే టెక్నీషియన్ గ్రేడ్ 1 అర్హతలు చూస్తే BSc, BE, BTech, diploma, physics, electronics, computer science, IT instrumentation చేసినటువంటి వారు అర్హులు. ఇక టెక్నీషియన్ గ్రేడ్ 3 చూసినట్లయితే matriculation, SSLC, ITI, electrician, wireman, electronics, mechanical, mechanical power, mechanics, mechanic fitter, welder, painter, general, machinist, carpenter, operator, advanced machine tool, machinist, mechanic, mechanic, mechatronics, mechanic diesel, mechanic motor vehicle, turner, operator, advanced machine tool, gas cutter, heat treater, పరీక్ష ఆన్లైన్ లో 100 మార్కులు నిర్వహిస్తారు. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు, 100 ప్రశ్నలు వస్తాయి. వ్యవధి 90 నిమిషాలు. Mathematics 25, general intelligence and reasoning 25, general science 40, general awareness లో 10 ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. ఇక అర్హత ఎలా? గ్రేడ్ 1, గ్రేడ్ 3 పరీక్షల్లో అర్హత సాధించడానికి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ లు 40, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ వారు ఎస్సీ 30, ఎస్టీ 25 మార్కులు పొందాలి. ఇందులో మెరిట్ లో ఉన్న వారి ధ్రువపత్రాలు పరిశీలించి వైద్య పరీక్షల అనంతరం ఉద్యోగానికి తీసుకుంటారు. గ్రేడ్ 1, గ్రేడ్ 3 రెండు పరీక్షల్లో ప్రతి తప్పు సమాధానానికి 1/3 వంతు మార్కులు తగ్గిస్తారు. అంటే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది పరీక్షల్లో, అది గుర్తుపెట్టుకోవాలి. రెండు పోస్టులకు ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, విభిన్న ప్రతిభావంతులకు 10 నుంచి 15 ఏళ్ల గరిష్ట వయసులో సడలింపు ఉంటుంది. అంటే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఇక రైల్వేలో ఉండే ఉద్యోగాలు ఇవే: Commercial cum ticket clerk, accounts clerk cum typist, junior clerk cum typist, trains clerks, assistant loco pilot, technician. అయితే ప్రస్తుతం కేవలం టెక్నీషియన్ పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ వచ్చింది. మిగిలిన ఉద్యోగాలకు కూడా త్వరలోనే నోటిఫికేషన్స్ వెలువడే అవకాశం ఉంది. ఇక సిలబస్ ప్రకారం చదవాలి. గ్రేడ్ 3 పరీక్ష సన్నద్ధతలో సిలబస్ ప్రకారం విభాగాల వారీగా ప్రాథమికాంశాల నుంచి ప్రారంభించి పూర్తిగా చదవాలి. అందులో వీలైనన్ని మాదిరి ప్రశ్నాపత్రాలు సాధన చేయాలి. ముఖ్యాంశాలు నోట్స్ రాసుకోవాలి. అధ్యయనం పూర్తయిన తర్వాత పాత ప్రశ్నాపత్రాలను పరిశీలించాలి. పరీక్ష కోణంలో ఆలోచించి ఏ ఏ అంశాలకు ప్రాధాన్యం ఇస్తున్నారో తెలుసుకుని మళ్ళీ చదవడం, వీలైనప్పుడు మాదిరి ప్రశ్నలు సాధన చేయడం చాలా ముఖ్యం. మార్క్ టెస్టులు రాసి ఫలితాలు విశ్లేషించుకోవాలి. తప్పులు పునరావృతం కాకుండా పిల్లల వారి స్కోర్లో మెరుగుదల ఉండేలా కృషి చేయాలి. తప్పులకు మైనస్ మార్కులు ఉన్నందున తెలియనివి వదిలేయాలి. ప్రతి ప్రశ్నకు 54 సెకండ్ల వ్యవధి మెలకువలు పాటించి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అర్థమెటిక్ రీజనింగ్ కు ప్రాధాన్యం. మ్యాథమెటిక్స్ విభాగంలో ప్రశ్నలకు ఆబ్జెక్టివ్ అర్థమెటిక్ పై బాగా దృష్టి సారించాలి. ఈ విభాగంలో త్రికోణమితి, ఆల్జీబ్రా మొదలైన అంశాల కోసం 10వ తరగతి గణిత పుస్తకాన్ని బాగా చదివి వీలైనన్ని ప్రశ్నలు సాధన చేయాలి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ విభాగానికి కూడా ఎక్కువ సమయం కేటాయించాలి. ఏ తరహా పుస్తకాలు చదివినా పరీక్షల్లో పేర్కొన్న అంశాలకే పరిమితమై వాటినే బాగా సాధన చేయాలి. అర్థమెటిక్ రీజనింగ్ కు సంబంధించిన పుస్తకాలు చదివితే మంచిది. జనరల్ సైన్స్ పై ప్రత్యేక శ్రద్ధ. జనరల్ సైన్స్ పై ప్రత్యేక శ్రద్ధతో చదవడం ఎంతో అవసరం. 100 మార్కుల పరీక్షలో ఈ విభాగానికి 40 కేటాయించారు. అందువల్ల వీలైనన్ని ఎక్కువ మార్కులు పొందాలి. 8, 9, 10 తరగతుల భౌతిక, రసాయన, జీవశాస్త్రాలు పుస్తకాలు క్షుణ్ణంగా చదవాలి. ఆయా విభాగాల్లో ఏపీఆర్జేసీ, పాలిటెక్నిక్ పాత మాదిరి ప్రశ్నాపత్రాలు బాగా చదివితే ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉంది. జనరల్ అవేర్నెస్ కోసం రోజువారీ దినపత్రికలను ఫాలో కావాలి. ఆయా పత్రికలను చదివి ముఖ్యాంశాలు నోట్స్ రాసుకోవాలి. సిలబస్ లో పేర్కొన్న అంశాలు, కరెంట్ అఫైర్స్ కు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ విధంగా మరి పరీక్షలకు ప్రిపేర్ అయితే విజయం ఈజీగా సాధించవచ్చు. మరి రైల్వేలో మొత్తం 6,000 500కు పైగా ఉద్యోగాల భర్తీకి మరి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి చాలా మంది అభ్యర్థులకు ఈ ఉద్యోగాలకు అర్హత ఉంటుంది. మరి ఒకవేళ మీకు అర్హతతో పాటు ఆసక్తి కూడా ఉన్నట్టయితే ఈ రైల్వే ఉద్యోగాలకు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా మొత్తం ఈ ఆర్ఆర్బి టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు తెలుసుకోవడం జరిగింది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందాలి అంటే మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.